తెలంగాణ అలాగే ఆంధ్ర రాష్ట్రాల మధ్యలో పారుతున్న కృష్ణానది ఎక్కడ, జీడిపల్లి ఎక్కడ, అలాగే కుప్పం ఎక్కడ. కుప్పంకి నీళ్లు తీసుకెళ్ళాము, వందల కిలోమీటర్లు నీళ్లు తీసుకెళ్ళాము, చాలా తక్కువ రోజుల్లో తీసుకెళ్ళాము. రాత్రింబవళ్ళు పనిచేసి మా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ అధినేత సురేంద్రబాబు గారు, మా గౌరవ ఎమ్మెల్యే గారు కళ్యాణదుర్గము, అలాగే మా గొంచికాడు ఆగర్భ శ్రీమంతుడు చెప్తూ ఉన్నాడు. మేము అన్ని వీడియోల్లో చూసిన తర్వాత ప్రజల తరపున, ఈ ప్రాంతం తరపున నేను అడగాలనుకుంటున్నది ఏంటంటే, నేను కుందుర్పి బ్రాంచ్ కెనాల్లో ఉన్నాను ఇప్పుడు. ఆగిపోయింది. కాంట్రాక్టర్ ఆయనే ఏడు సంవత్సరాల నుంచి ఎక్కడ ఆపినాడో అక్కడే ఆపినాడు. ఇప్పుడేమో కుప్పంకి నీళ్లు తీసుకుపోయినాడని చెప్తున్నాడు. కుప్పము ఎమ్మెల్యే గారేమో తను నీళ్లు తీసుకుపోయినాడు, అక్కడ ప్రజలకు మేలే చేశారు. కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు ఎవరు చేస్తారు మేలు? ఎవరు చేయాలా? ఎవరు అడగాల? అన్నిటికంటే దాంట్లో కూడా ఏం చెప్తున్నారంటే వందలాది మిషన్లు, అంటే దాదాపు నూట యాభై మిషన్లు పెట్టి, జేసీబీలు కావచ్చు, హిటాచీలు పెట్టి రాత్రింబవళ్ళు కొన్ని నెలల్లో నీళ్లు తీసుకెళ్ళామని చెప్తున్నారు. నేను ఈ ప్రాంతం గురించి చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఇది రాష్ట్రంలో ఉండే మిగతా వాళ్ళు కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ, దేశంలో ఉండే వాళ్ళు కూడా అందరూ తెలుసుకోవాల్సిన ఒక్క ముఖ్యమైన విషయం ఏంటంటే, అనంతపురం జిల్లా ఉంది కదా, ఈ జిల్లా పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడింది. వ్యవసాయంలో కూడా వర్షాధారం మీద ఆధారపడిన జిల్లా రాష్ట్రంలో. అంతేకాకుండా వర్షపాతం ఎంత తక్కువ ఉందంటే రా దేశంలో ఎక్కడా ఇంత తక్కువ వర్షపాతం లేదు. రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, మొత్తం దేశం మీద జైసల్మీర్ తర్వాత, రాజస్థాన్ తర్వాత తక్కువ వర్షపాతం ఉన్న జిల్లా ఇది. ఈ జిల్లాలో వ్యవసాయం మీద ఆధారపడ్డప్పుడు, వర్షం మీద ఆధారపడ్డప్పుడు నీళ్ళు ఎంత అవసరం ఉంటుంది. అందుకే ప్రజలు ఎంతగానో నమ్మారు గొంచికాన్ని, కాంట్రాక్టర్ని, అందుకే ఓట్లు వేశారు. అందరూ కూడా ఈసారి ఓట్లు వేయమన్నా కానీ కూడా సరే, ఈసారి జగనన్నకు రంగయ్య సార్కి వేయకపోయినా కానీ కూడా పర్వాలేదు, ఎందుకంటే తక్కువ రోజుల్లో నీళ్లు తెప్పించిస్తానన్నాడు. సినిమాలు తీశారు, సినిమాలు తీసి చిన్న చిన్న సినిమాలు, షార్ట్ ఫిల్ములు తీసి, అయ్యా నువ్వు అమ్ముకుంటున్నావు ఆ భూమి, అమ్ముకోవద్దు, నువ్వు అమ్ముకోవద్దు, మన సురేంద్ర అన్న వస్తున్నాడు, మనకు ధరలు పెరుగుతాయి, భూములు పెరుగుతాయి, నీళ్ళు వస్తాయి, మొత్తం నూట పద్నాలుగు చెరువులకు నీళ్ళు ఇస్తాడని చెప్పి చెప్తున్నారు. అక్కడేమో నూట పది చెరువులకు నీళ్ళు ఇస్తున్నారని ఇప్పుడు చెప్తున్నారు కుప్పంలో. మరి ఇక్కడ ఎవరు ఇస్తారు? అంతేకాకుండా రెండో విషయం ఏంటంటే నేను చెప్పదలుచుకుంది, ఇక్కడేం కాలువల ద్వారా నీళ్ళు వచ్చేటివి కాదు ఇవి. కాలువలలో నీళ్లుంటే రైతులకు భూములకు నీళ్లు ఉండవు. ఇక్కడ ఈ విషయం ఏంటంటే డ్రిప్పుల ద్వారా అలాగే స్ప్రింక్లర్స్ ద్వారా నీళ్లు వచ్చే పరిస్థితి. అలాంటి నీళ్లు రావాలంటే ఖచ్చితంగా రీఛార్జ్ మీదనే ఆధారపడి ఉండాలి. రీఛార్జ్ మీద ఆధారపడాలంటే కాలువల్లో చెరువుల్లో నీళ్లు పోవాలా, రైతుల బోర్లు రీఛార్జ్ అవ్వాలా, పంటలు పండాలా. ఇలాంటి పరిస్థితుల్లో మీరు లైనింగ్ వేసుకొని తీసుకుపోతే మా ప్రాంతాలన్నీ ఏం కావాలి? ఉమ్మడి జిల్లా రైతాంగం అంతా ఏం కావాలి? ఇంకొక పెద్ద దురదృష్టకరం ఏంటంటే అందరూ కూడా పోతున్న నీళ్ళన్నీ కూడా లైనింగ్ వేసినటువన్నీ కూడా పెద్ద పెద్ద వాళ్ళవి. మాకు ఏమి ఏమీ మిగిల్చలేదు. ఇక్కడ పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు వాళ్ళే, ఇద్దరు ఎంపీలు వాళ్ళే, ముగ్గురు మంత్రులు ఉంటే ముగ్గురు మంత్రుల నియోజకవర్గం నుంచే వెళ్ళేవి. ఉరవకొండ కావచ్చు, తర్వాత పెనుగొండ కావచ్చు, లేదా ధర్మవరం కావచ్చు, ముగ్గురు మంత్రులు ఉన్నారు రెండు పార్టీల నుంచి, వాళ్ళని పోయాయి. నేనేమంటున్నానంటే లైనింగ్ వల్ల మీరు దెబ్బతీశారు, ఈ రైతాంగం ఎప్పుడు కూడా మర్చిపోదు. అంతేకాకుండా కుప్పం ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు, కుప్పం ఎమ్మెల్యే గారు నీళ్లు తీసుకుపోతున్నప్పుడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే తన నూట పద్నాలుగు చెరువులకి ఎప్పుడు నీళ్లు తీసుకొచ్చిస్తాడు. కాలువలు తవ్వుతున్నాడని చెప్పాడు బ్రహ్మసముద్రంలో, కాలువలు తవ్వుతున్నారు కానీ అది ఆ మట్టి ఎక్కడో అవసరమైనప్పుడు తవ్వుతున్నారు. ప్రతిరోజు సాయంత్రం మూడు టిప్పర్లు పోతుంది అక్కడి నుంచి మట్టి, మట్టి అమ్ముకుంటున్నారు. ఒకవేళ అమ్ముకోవట్లేదు అనుకుంటే ఎక్కడ తవ్విన మట్టి అక్కడే ఉండాలి. ఈసారి మా పార్టీ వాళ్ళు కూడా గట్టి నిఘా పెడతారు, ఎక్కడ మట్టి నుంచి ఎక్కడికి పోతుంది, కంకర కావచ్చు, ఇసుక కావచ్చు. ఈసారి మాత్రం ఊరుకునేది లేదు. ఎందుకంటే ఇలాంటి పనులు మీరు చేస్తున్నారు. ఇప్పుడు ఆగిపోయింది, అదే అదే లాస్ట్ ఎండ్. ఎప్పుడో అప్పుడు కూడా ఆయనే కదా, ఆ తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కాంట్రాక్టర్ ఆయనే, మా ప్రభుత్వంలో కాంట్రాక్టర్ ఆయనే, ఇప్పటికీ కాంట్రాక్టర్ ఆయనే. నేను ఇక్కడ చేస్తాను, పాదయాత్ర చేస్తానని చెప్తే కాలువల మీద అప్పటికప్పుడు బ్రహ్మసముద్రం దగ్గర బొమ్మిగానపల్లి అటువైపు స్టార్ట్ చేసినారు, మళ్ళీ ఆపేసి ఉంది. అందువల్ల ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా. రైతాంగానికి జరిగిన నష్టం కూడా ఎక్కడి నుంచి జరిగింది? ఉరవకొండ కళ్యాణదుర్గానికి జీడిపల్లి ఎంత దూరం ఉంది? ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న జీడిపల్లి నుంచి నువ్వు బీటీపీకి నీళ్ళు ఇవ్వలేకపోయినావు. ఎక్కడో వందల కిలోమీటర్లు ఉన్న తీసుకుపోయి నీళ్ళు ఇస్తున్నావు. దాని అర్థం ఏమి? ఇక్కడ అడిగే ప్రజలు అడిగేటోళ్ళు లేరనే, లేదా వాళ్ళకి అర్థం కాదనే? ఇక్కడ ఎక్కువ మంది రైతాంగం ఉన్నారు, వాళ్ళలో కూడా గొంచుకాళ్ళే ఎక్కువ ఉండరు, వాళ్ళకే భూములు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళే ఎక్కువ ఓట్లు వేయించింది కూడా మీకు. కానీ ఈ ప్రాంతానికి మీకేసిన ఓటు, సురేంద్రబాబు గారు మీకేసిన ఓటు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మీకేసిన ఓటు శాపంగా మారింది. ఇప్పుడు ఈ శాపాన్ని మీరే తొలగించాలా. ఇప్పుడు నష్టమైంది. ఇప్పుడు అక్కడికి వచ్చి డబ్బులు వచ్చినప్పుడు ఇంత దూరం నుంచి నీళ్ళు అక్కడికి పోతున్నప్పుడు ఇరవై కిలోమీటర్ల దూరంలో నీళ్ళు ఎందుకు ఇక్కడికి రావు? ఇవన్నీ కూడా గ్రావిటీ మీద ఉండేటివి, పెద్దగా అవసరం కూడా లేదు. కానీ ఎక్కడికెక్కడ పనులు ఆగిపోయి ఉన్నాయి. కేవలం రాయదుర్గం ఎమ్మెల్యేని ఒకసారి తీసుకొచ్చి, ఎంపీని ఒకసారి తీసుకొచ్చి ఒకసారి తవ్విపోయినావు, మళ్ళీ అది అట్లనే పోయింది. మొన్న నేను వెళ్ళి చూశాను. అందువల్ల మీకు ఖచ్చితంగా చెప్తున్నాము, ఈ ప్రాంత ప్రజలు ఏదైతే ఉందో, రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శాపం మీకు ఖచ్చితంగా తగులుతుంది. అలా శాప విమోచన కావాలంటే ఈ ప్రాంతాలకి మీరు నీళ్ళు ఇవ్వండి, నూట పద్నాలుగు చెరువులకి నీళ్ళు ఇవ్వండి. కుప్పం ఎమ్మెల్యే గారు ఎలా అయితే తీసుకుపోయారో పదే పదే కుప్పం ఎమ్మెల్యే ఎందుకంటున్నా అంటే.